కన్నయ్య, ఏంటమ్మా, ఏం చేస్తున్నావు? ఏం చేయట్లేదు. ఆగు, నేను యశోదకు చెప్తాను. నువ్వు వెన్న తింటున్నావు కదా. యశోద!
ఏంటి రేవతి?
కన్నయ్య చూడు ఏం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు? నేను వస్తున్నా పదా. నడు వెళ్దాం.
వెళ్ళు.
కన్నయ్య,
ఏంటమ్మా?
ఏం తింటున్నావు?
ఏం తినట్లేదు.
నాకు అర్థమైందిలే, నువ్వు వెన్న తింటున్నావు.
అది ఎలా తెలిసిపోయింది?
నీ బుగ్గలు తుడుచుకో ముందర. ఆన్ చేయి. దొంగ కృష్ణయ్య, ఇంకొకసారి నిన్ను వెన్న తినడం చూస్తే నీకు మంచిగా ఉండదు, సరేనా?
సరే అమ్మా.
ముందర నీ కుండ తీసుకెళ్ళిపోవాలి నేను.
ఛీ, అమ్మ ఇదిగో. అబ్బా, అమ్మ వాడికి ఎలా తెలిసింది నేను వెన్న తింటున్నానని? ఇప్పుడు వెళ్ళి అబ్బా, ఎక్కడ దాసుంటుందమ్మా? ఒకసారి వెళ్ళి మొత్తం చూద్దాము.
వన్.
ఇక్కడ
వెళ్ళి వెతుకుదాం. ఎక్కడుంది? నాకు స్మెల్ నాకు ఇక్కడ ఏదో కమ్మటి వెన్న వాసన వస్తుంది. ఇక్కడే పెట్టుంటది. అబ్బా, ఎక్కడ?
అలాగే ఉండు.
అది అమ్మ అక్కడ పెట్టింది. ఒకసారి ట్రై చేద్దాం. ఇదేంటబ్బా రావట్లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
వన్.
హాయ్. అమ్మయ్య. ఏం చేద్దామప్ప? నాకు ఇప్పుడు వెన్న అందట్లేదే.
వన్.
అరే, కింద పడిపోయింది.
Ready, 3, 2.
ఇప్పుడు వెన్న తిందాం.
కన్నయ్య, కన్నయ్య,
ఏంటమ్మా? మళ్ళీ వెన్న తింటున్నావా?
ఏమైంది?
తినట్లేదు.
సరే.
1 1
యశోద, కన్నయ్యని చూడు.
ఏంటి? కన్నయ్య,
1.
దొంగ దొరికిపోయావు. నాకు అబద్ధం చెప్పావు కదా కన్నయ్య నువ్వు. ఆగు, నీ వెన్న తీసుకెళ్ళిపోతా నేను. ఏమైంది? ఏమైంది కన్నయ్య?
ఏమైంది కన్నయ్య? నాకు వెన్న కావాలి.
వెన్న? అయ్యో, వెన్న మొత్తం తినేసావే. ఇగో ఇది తిను, ఈ ప్రసాదం.
నాకొద్దు, ఇది తిను.
ఇది తిను కన్నయ్య. కన్నయ్య తిను కన్నయ్య.
నాకొద్దు.
1
యశోద, ఇప్పుడు కన్నయ్య ఏం తినట్లేదు కదా, ఇప్పుడు ఏం చేద్దాం?
కన్నయ్యకి ఏమన్నా తినేది ఇక్కడ దొరికితే బాగుండు.
1
ఏంటిది ఇది? నీకు ఇదేంటో తెలుసా?
తెలీదు. దీని మీద
ఏదో ఉంది, చూద్దామాగు. డైనో షేక్.
డైనోషే.
ఇదైనా కన్నయ్య తింటాడో తినడో తినిపిద్దాంలే.
1
కన్నయ్య, ఇది డైనో షేక్ అంటే ఏదో తినరా? బాగుందా?
ఇది అచ్చం వెన్నలానే ఉందమ్మా.
సరే, ఈ రోజుకి చాలు, రేపు తిందు, సరేనా?
ఇక్కడ పెట్టేసి యశోద. ఓ, అమ్మ వాళ్ళు అక్కడ దాచారా? ఇది ఇప్పుడు తిందాం. దీని పేరేంటి? డైనోషే.
1. చిన్న స్మైల్.
చాలా రుచిగా ఉంది. అమ్మయ్య, అయిపోయింది. ఆకలి తీరిపోయింది.
1.
దారి రేవతి, కన్నయ్య ఏం చేస్తున్నాడో చూసొద్దాం. దొంగ కన్నయ్య, ఏం చేస్తున్నావు? డైనో షేక్ మొత్తం తినేసావా? ఈరోజు నీకు దెబ్బలే. కొన్ని
అమ్మ అమ్మ, చూడమ్మా. వద్దు.
దొంగ కన్నయ్య, ఈరోజు నా చేతుల్లో నీకు దెబ్బలు పడతాయి.
ఆగేషోదా.
రేవతి.
వదిలేషోదా.
సరేలే.
I love dino shake.
Happy Krishnashtami.
Happy Krishnashtami.
Thank you.